అందరికీ నమస్కారం, నేను మీ Ashwini Katam. Welcome to easy healing crystals. మన ఈజీ హీలింగ్ crystals లో నిన్న మనం క్రిస్టల్ ట్రీ గురించి తెలుసుకున్నాం కదా, ఈరోజు క్రిస్టల్ పిరమిడ్ గురించి తెలుసుకోబోతున్నాం. citrine crystal pyramid, ఇది కూడా నేను ట్రీ క్రిందన ఉంటుంది అని చెప్పాను కదా. అలాగే మీరు ట్రీ తీసుకోకపోయినా ఈ పిరమిడ్ని తీసుకొని మీకు మనీ మనీ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా మీరు దీని ద్వారా క్లియర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు పిరమిడ్ పిరమిడ్ని చూపిస్తాను, చూడండి. ఇదేనండి citrine crystal pyramid. ఈ citrine crystal pyramid మీద అద్భుతమైన సింబల్స్ వేయడం జరిగింది. అద్భుతమైన మనీ అట్రాక్టింగ్ సింబల్స్. సింబల్స్కి ఒక ఎనర్జీ ఉంటుంది, మీరు అది ఖచ్చితంగా తెలుసుకోవాలి. శ్రీచక్రంలో కానీ యంత్రాస్లో కానీ ఎంత ఎనర్జీ ఉంటుందో మనకి అంటే హిందువులకి బాగా తెలుస్తుంది. మనం ప్రతి గుడి కట్టే ముందు అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ ప్రాణ ప్రతిష్ఠ చేసే ముందు దాని కింద ఎన్నో యంత్రాలు పెట్టి కాస్మిక్ ఎనర్జీ ఆ అమ్మవారు ఆ దేవుడి మీదే ఉండేలాగా అక్కడి నుంచి ఎక్కడికి ఎనర్జీ పోకుండా ఇంకా లోపలికి వెళ్లకుండా అక్కడే నిక్షిప్తమై ఉండేలాగా కాస్మిక్ ఎనర్జీని మన యొక్క హిందూ ధర్మం అనేది ప్రాణ ప్రతిష్టలో ఒక భాగంగా యంత్రాస్ని పెట్టడం జరుగుతుంది. ఆ యంత్రాస్లో భాగంగానే దీని మీద శ్రీచక్రం, శ్రీచక్రం అంటే అమ్మవారు ప్రత్యేకంగా సిరి సంపదలకు ఎంతో ఉన్నతంగా మనం తీసుకెళ్ళడానికి ఈ శ్రీచక్రం అనేది మనకు ఉపయోగపడుతుంది. అలాగే కుబేర యంత్రము, కుబేర యంత్రము ధనానికి మూలము. ఇందులో ఉన్న నెంబర్స్ని మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఎటువైపు నుంచి చూసినా ఈ నెంబర్స్ మీరు ఏ లైన్ నుంచి ఎలా ఎలా చూసినా నైన్ అనే నెంబర్ వస్తుంది. నైన్ అనే నెంబరు అద్భుతమైన శివశక్తి స్వరూపము. నైన్ అనే నెంబర్ కాస్మిక్ శక్తి. ఈ అద్భుతమైన త్రీ సిక్స్ నైన్ ఫార్ములాలో నైన్ అనేది మనకి కంటికి కనిపించని అతీతమైన శక్తితో సూచిస్తారు. నికోలా టెస్లా అనే సైంటిస్ట్ ఈ త్రీ సిక్స్ నైన్ అనే నెంబర్ మీద, త్రీ సిక్స్ నైన్ అనే ఫార్ములా మీద ఎన్నో ప్రయోగాలు చేయడం జరిగింది. ఆ అది మన యంత్ర రూపంలో కుబేరుని యంత్రంగా మన హిందూ ధర్మంలో పెట్టడం జరిగింది. అలాగే ఇది మనీ అట్రాక్టింగ్ యూనివర్స్ సింబల్. అంటే ఫారినర్స్ కొన్ని సింబల్స్ని reiki healing, crystal healing, pranic healing వీటిల్లో సింబల్స్ని కూడా వాడటం జరుగుతుంది. వీటిని పచ్చబొట్ల కింద కూడా వేసుకుంటారనమాట. ఈ సింబల్ని ఇది కూడా మంచి అట్రాక్టింగ్ సింబల్, పచ్చబొట్లు కింద వేసుకోవచ్చు. నార్మల్గా బుక్ మీద రాసినా కూడా మనలో ధన ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుంది.
అలాగే జీబు సింబల్, జీబు సింబల్ గురించి నేను చాలాసార్లు చెప్పున్నాను. జీబు సింబల్ కూడా ఇక్కడ చేతి మీద పచ్చబొట్లు వేసుకుంటారు, మనీ అట్రాక్టింగ్కి చాలా మంచి సింబల్ అనమాట. అలాగే అడుగున స్వస్తిక్, అంటే ఐదు వైపులా కూడా ఈ పిరమిడ్కి మంచి సింబల్స్తో ఎనర్జీ ఇవ్వడం జరిగింది. అలాగే citrine crystal గురించి ఇప్పుడు చెప్తాను. citrine crystal మన యొక్క మనీ బ్లాక్స్, మన లోపల మణిపూరక చక్రంలో ఉన్న మనీ బ్లాక్స్ని క్లియర్ చేసి మనకి మూలం నుంచి ఉన్న మనీ ఇష్యూస్, మనీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసి మన దగ్గరికి సంపద వచ్చేలాగా చేసడానికి మనకి ఈ పిరమిడ్ అనేది, ఈ citrine pyramid అనేది అద్భుతంగా పనిచేస్తుంది. బ్రాస్లెట్స్ కూడా ఉంటాయి. మీరు టేబుల్ మీద పెట్టుకుంటే, బిజినెస్ ప్లేసెస్లో అయితే మీ యొక్క క్యాష్ కౌంటర్లో పెట్టుకున్న చాలా మంచి రిజల్ట్ అనేది చూస్తారు.